అమ్మ వీళ్ళు ఉండిపోతారు, వీళ్ళు పోతారు, ఇలాంటివి అనుకోవడం అంతా అజ్ఞానం మరొకటి ఉన్నదా? ఇదం కాష్టం ఇదం కాష్టం నజ్జాం వతి సంగత సంయోగాచ్చ వియోగాచ్చ కాతత్ర పరివేదన. ఒకటే మాట. ఒక ప్రవాహం వెళుతూ ఉంటే కొన్ని కర్రపుల్లలు దానిలో వెళుతున్నాయి. ఒక కర్రపుల్ల వెళ్తుంటే మరో కర్రపుల్ల వచ్చి తగిలింది. ఎంతసేపు ఉంటుంది ప్రవాహంలో? కొంతవరకు రెండు కర్రపుల్లలు కలిసి వెళతాయి. కొంతసేపటికి వెళ్ళాడు ప్రవాహంలో ఆ కర్రపుల్ల దారి దానిదే, దీని దారి దీనిదే. సంసారంలో అనుబంధాలు కూడా అంతే, ఇవి ఇలా వెళ్ళిపోతుంటాయి. ఇది సత్యం. కానీ అంగీకరించలేక దుఃఖపడతాం. ఎవరు ఎవరికి ఏమవుతారు ఇది తెలుసుకో అంటూ అద్భుతమైనటువంటి వేదాంతాన్ని బోధిస్తాడు. భ్రమతాం భవవర్త్మని భ్రమాన్న హి కించిత్ సుఖమంబ లక్షయే. ఒకడు గుర్తుపెట్టుకో తల్లి, ఈ సంసారంలో సుఖము భ్రమ మాత్రమే కానీ సుఖము లేదు. ఆలోచించే తీరిక లేదు కనుక మనం ఒప్పుకోం, కానీ ఆలోచిస్తే ఎవరైనా ఒప్పుకుంటారు. భ్రమే సుఖం అంటే సుఖము భ్రమే తప్ప నిజానికి లేదు. ఏదైతే సుఖం అనుకుంటామో దగ్గరికి వచ్చే కదా సుఖం కాదని అనిపిస్తుంది. సుఖమని దగ్గర చేర్చుకునేదే కొన్నాళ్ళకు దుఃఖం అనిపిస్తుందా లేదా? కానీ సుఖం ఎక్కడుంది? నీ భావంలో ఉంది. భావాన్ని వస్తువుపై విషయంపై ఆరోపించుకుని సుఖము దుఃఖం అనుకుంటున్నావు, కానీ ఎప్పుడు వాటిల్లో లేవు సుమా. అది నీ ఆరోపితమే. ఆరోపితమైంది శాశ్వతం కాదు. సుఖం కానీ దుఃఖం కానీ భ్రమలే. అలాగే సంయోగ వియోగాలు కూడా అలాంటివే అని బోధించాడు. ఆవిడకేం అర్థం కాలేదు. అంతేగా వేదాంతం ఎవరికి అర్థమవుతుంది? ఏదో ఓదార్చేళ్ళు అనుకోరు. ఎంతమంది ఓదార్చినా మన ఏడుపు మనది, దాన్ని ప్రారంధం అంటారు ఇక్కడ. అప్పుడు అమ్మవారికి తాను మాత్రం ఎలాగే చెప్తాడు. అదే ఏం పర్వాలేదమ్మా, మనం ఏదైనా మిరాకిల్ చేద్దాం, డెబ్బై ఏళ్ళు బతికేటట్టు అనలేదు ఆయన. అదే జ్ఞాని జ్ఞానిగానే మాట్లాడాలి. ఆయన ఆయనగానే మాట్లాడాడు. అర్థం అవడం ఏంటి ఇది? మొత్తం త్యజ బుద్ధి మిమాం శృణస్వమే. మొత్తానికి ఏం చెప్పాడు? ఈ సంసారమే భ్రమ గనక నువ్వు అనుమతించి నన్ను సంసారం నుంచి విడిపడేటట్లు చెయ్యు, నేను సన్యసించడానికి అనుమతి ఇవ్వమ్మా అన్నాడు ఇక్కడ. అనగానే త్యజబుద్ధిమి, ఇలా బుద్ధిని పక్క పెట్టు, పైగా నేను ఒక్కదాన్ని, భర్త కూడా లేడు, నాకు ఏకపుత్రుడివి నువ్వు ఒకడివే, నువ్వు ఇలా వెళ్ళిపోతే ఎలా అవుతుంది? కనుక నువ్వు వివాహం చేసుకుని గృహస్థువవు. గృహస్థువయ్యి అంటే ఇది సాధారణంగా అందరికీ చెప్పే మాట అండి. అందరు ప్రతివాడు ఇవాళ వేదాంతమే రేపు సన్యాసిస్తున్న అందరికీ పనికిరాదు అది. ప్రతివాడు కూడా గృహస్థ ధర్మం పాటించాలి. ఎందుకు అంటే గృహస్థ ధర్మంలో చేయవలసిన దేవయజ్ఞ పితృయజ్ఞ ఇత్యాదులు చేయడానికి గృహస్థాశ్రమం, అది సంపాదించి మరింత అనుభవించడానికి కాదు ఇక్కడ. అలా చేసుకుని క్రమంగా అప్పుడు క్రమంగా సన్యసించు. నేను సన్యాసం వద్దని లేదు. యజచక్రతుభిస్తతో యతిర్భవితాస్న్యంగ సతామయం క్రమ. ఈ విధంగా క్రమంగా సన్యసించు. కానీ ఇప్పుడు సన్యసిస్తాను అనకు. ఇది నువ్వు ఒక్కడవే నాకు పుత్రుడివి తెలుసుకో, నాకెవ్వరూ లేరు, భర్త కూడా లేడు అని చెప్పగానే అప్పుడు కూరుకున్నాడు ఆయన. ఆ రోజు ఆ రోజు కూరుకున్నాడు.
పైగా మనస్సులో అనుకున్నా నేను సన్యసించాలి, ఈవిడ సన్యసించనివ్వదు, ఎందుకంటే పుట్టినదే దానికోసం, అందుకు నేను ఎంచుకున్నాడు. దానికోసం పుట్టిన వాళ్ళకే అలాంటి సన్యాసం అనుమతి అండి. అదే యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్ అని ఉపనిషత్తు చెప్తోంది. సన్యాసానికి అర్హత ఏంటంటే వైరాగ్యం కలిగినప్పుడే సన్యాసం, అదే వయస్సుతో నిమిత్తం లేదు అని ఒక శాస్త్రవాక్యం ఉంది, దాంతో దీన్ని సమర్థించవచ్చు. అయితే వైరాగ్యం చాలామందికి కలుగుతుంది కదా, అందుకే చెప్పాడు వివేక వైరాగ్యం కలగాలి, జ్ఞానంతో కూడిన వైరాగ్యం కలగాలి, అది కలిగితే అవుతుంది. కనుక ఏం చేశారంటే ఈ మహానుభావుడు సమయం చూసి చేద్దాంలే. మమ నమానసమిచ్చతి సంస్కృతి. సంస్కృతి అంటే సంసారం, సంస్కృతి అంటే సంస్కారం, రెండుకి చాలా తేడా ఉన్నది. కనుక మమ నమానసమిచ్చతి సంస్కృతి, నా మనస్సు సంసారాన్ని అంగీకరించడం లేదు, మా అమ్మ నన్ను విడిచిపెట్టడానికి అంగీకరించడం లేదు. నచ పునర్జననీ విజిహాసతి, మరేం చేయాలి ఆలోచిస్తున్నాడు. ఆలోచన ప్రకారంగా చక్కటి ప్రణాళిక వేశాడు. మర్రోజు అమ్మ పూర్ణాదులు స్నానం చేసి ఒడ్డు మీద నిలబడితే నేను స్నానం చేస్తానమ్మా అని పూర్ణానదిలో దిగాడు. దిగిన వెంటనే మొసలి పట్టుకున్నదండి ఇక్కడ. ఆ మొసలి పట్టుకోగానే అమ్మా మొసలి పట్టేసింది తినేస్తోంది అంటే తల్లి గుండెలు బాదుకుంటూ ఏడ్చింది, అయ్యో పిల్లాడు పిల్లాడు ఏమని. ఎవడు వెళ్ళి మొసలి నుంచి రక్షించగలడండి? చూస్తే అయ్యో అయ్యో అనగలరు తప్ప ఇంకేం చేయగలరు? మొసలితో యుద్ధం చేసే శక్తి ఎవడికుంది? ఎందుకంటే దాన్ని మూడు మారి ఆయన పట్టు విడిచి ఈయన వీళ్ళని పట్టుకుంటే. అందుకే వాళ్ళు ఎవడు ఏడుపు వాడిదంటే ఇదేనండి. అందుకే గజేంద్రుడు మొసలి గజేంద్రుడు మొసలు పట్టుకుంటే పక్కన ఏనుగులు ఒడ్డుకు చేరి వింత చూసేయే తప్ప సాయం చేయలేదు. దింపేటప్పుడు మాత్రం అందరం కలిసి దిగుదాం వచ్చాయి, మొసలు పడితే మాత్రం ఎవడి దారి వాడిదే. ఇదే ప్రపంచం, ఇదే సంసారం తెలుసుకోండి. ఇక్కడ ఎవడు ఎవడిని ఏమీ చెయ్యలేడు. మనం మాత్రం నా వాళ్ళు వాళ్ళ కోసం చచ్చేవరకు అదే ఆలోచన, ఎవడికెవడు ఏమీ కాదు. ఈ సత్యం తెలుసుకున్నప్పటికీ అయిపోతుంది జీవితం. ఎన్ని జన్మలకు తెలుసుకుంటామో. మొత్తాన్ని శంకర భగవత్పాదుల వారు ఆ విధంగా మొసలి నుంచి పట్టు అమ్మా పట్టేసిందంటే ఆవిడ ఏడుస్తుంది. అప్పుడు నీ ఏడుపు పోవాలంటే ఒకటేనమ్మా, నా సన్యాసానికి నువ్వు అంగీకరిస్తే మొసలి పట్టు విడుస్తుంది. సకల సన్యసనే పరికల్పితే యది తవానుమతి పరికల్పయే, యది తవానుమతి పరికల్పయే, నువ్వు అనుమతిస్తే ఇది విడిచిపెడుతుంది. అంటే ఏమిటి ఇక్కడ? ఇదేదో మాయా మిరాకిల్ కాదు, ఇది తెలియక చాలామంది ఈయనేదో వంచన చేశాడు అనుకుంటారు. కొంచెం అర్థం చేసుకోవాలి. ఆతుర సన్యాసం ఒకటి ఉంటుందండి. అంటే ఇప్పుడు చాలామందికి చేయడానికి సాహసించరు, కానీ ఇంకో మహానుభావుడు చేశాడు, తల్లావజ్జల గోవింద శంకర శాస్త్రి గారని ఒక మహానుభావుడు చేశాడు ఆతుర సన్యాసం. ఆయన ఎవరో తర్వాత నేను చెప్తాను. ఆయన ఆతుర సన్యాసం అన్నప్పుడు ప్రాణం పోయే పరిస్థితి వస్తే, ఇంకా ప్రాణం పోతోంది అని తెలిసినట్లయితే సన్యసిస్తున్నాను మనస్సులో అనుకుంటే చాలట.
ఎందుకు తెలుసా? దానికి వెనకాల చిట్టుకుంది. చావు అంటే అర్థం ఏంటి? ఈ జన్మ అయిపోయి మరొక జన్మలోకి వెళ్ళడమే కదా. సన్యాసం అంటే ఏంటంటే ఇంతవరకు జీవి జీవించిన జీవితాన్ని విడిచిపెట్టి సన్యసించడం. దాన్నే సన్యసించడం అంటే ఇంతవరకు విడిచిన జీవితాన్ని విడిచిపెడుతున్నాడు, అందుకే పేరు మారిపోతుంది. తనకు తానే శ్రాద్ధం పెట్టుకుంటాడు సన్యాస దీక్షలు. అందుకని మూడు వచ్చిందని కాషాయం కొట్టు కట్టుకుని రోడ్డు మీద పడిపోతే సన్యాసం కాదు. సన్యాస దీక్ష సంప్రదాయం ఉన్నదండి, సంప్రదాయబద్ధంగా సన్యాసం స్వీకరించాలి. అలాంటిది ఇప్పుడు కాషాయం కట్టుకుని మేము సాధువులు సన్యాసులు అనేవాళ్ళు అనేక మంది తయారైపోతున్నారు. కళ్యాణం అనుకోవాల్సిందే. సంప్రదాయ సిద్ధమైన సన్యాసం ఉండాలి, సంప్రదాయం ఉండాలి సన్యాసానికి, అది పద్ధతిగా ఉండాలి. ఆతుర సన్యాసం ఇది. ఆతుర సన్యాసం అంటే తెలుసు కదా, ప్రాణం పోతోంది అంటే సన్యసించాను అనుకోవాలి. సన్యాసం మరో జన్మ కదా. అయితే వీడికి అప్పుడు ప్రాణగండం వచ్చింది, సన్యసించాడు కనుక ఆ జన్మ అయిపోయింది కనుక ఓహో ప్రాణగండం దాటిపోయి బ్రతికే అవకాశం ఉంటుంది, అది అందుకనమాట సన్యసించేస్తారు. ఒకవేళ బ్రతకి బ్రతికేయడం అనుకోండి, అప్పుడు అనుకున్నాను బ్రతికిపోయాను కనుక మళ్ళీ సంసారంలోకి వెళ్దామని వెళ్ళకూడదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది రహస్య, అది రహస్యం ఇక్కడ జరిగినది. ఇది తెలియక ఆయన ఏదో మోసం చేసాడు అనుకుంటారు. ఆతుర సన్యాసం అంటారు దీన్ని ఇక్కడ. అది సం శాస్త్రానికి విరుద్ధంగా శంకరులు ఎక్కడా ప్రవర్తించలేదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. సంప్రదాయాన్ని అనుసరిస్తాడు. అందుకే గ్రంథాలకి భాష్యం రాసే మేధావులైనా సంప్రదాయ విరుద్ధంగా రాస్తే వాడు మూర్ఖుడే అని రాశాడు ఆయనే. భగవద్గీత భాష్యంలో అసంప్రదాయవిత్ బహుశాస్త్రవిదపి మూర్ఖవత్ ఉపేక్షణీయ అన్నాడు ఇక్కడ. అని సంప్రదాయ విరుద్ధంగా ఆ రోజు ఈ రోజుల్లో అవన్నీ కుదరవండి, ఎలా అయినా పర్వాలేదు అంటే వాడు చెప్పిన మాట మనం వినకూడదు, ఎందుకంటే శాస్త్ర విరుద్ధం అది ఇక్కడ. ఆ వివేకం వినేవాడికి ఉండాలండి. చెప్పేవాడికి ఏదైనా చెప్తాడు, కానీ చెప్పేవాడికి వినేవాళ్ళు లోకమా వినేవాడికి చెప్పేవాళ్ళు లోకమా తేల్చుకోలేం. కానీ జాగ్రత్తగా ఉండవలసిన విషయం, సంప్రదాయం తప్పకూడదు. ఆదిశంకరులు ఆతుర సన్యాసం అంటే ఇదే అర్థం. ఇందాక చెప్పిన తల్లావజ్జల కథ ఒక్కటి తెలుసుకుంటే, ఆయన పుట్టింటికి వెళ్ళింది ఆయన భార్య, వేదాద్రి దగ్గర కృష్ణానది. ఆయనకి భార్యను చూడాలని వెళ్ళాలనుకున్నాడు, కానీ నది ప్రవహిస్తుంది, పర్వాలేదు ఈత వచ్చానికి, ఈత కొట్టి వెళదామని ముచ్చట.